మొఘలుల, దక్కన్ సుల్తానుల పాలనలో భారతావని అల్లాడుతున్న సమయమది.
పదహారు వందల ముప్పైలో శివనేరి కోటలో జీజాబాయి పుత్రుడిగా శివాజీ జన్మించారు.
చిన్నతనంలో తల్లే గురువుగా రామాయణ, భారత గాథలను వింటూ పెరిగారు.
కేవలం పదిహేను ఏళ్ల వయసులోనే రాయరేశ్వర ఆలయంలో హిందవీ స్వరాజ్య స్థాపనకై ప్రతిజ్ఞ చేశారు.
శివాజీ వ్యూహకర్తగా మారి తోరణకోటను గెలవడంతో స్వరాజ్య జైత్రయాత్ర మొదలైంది. శివాజీని అంతం చేయడానికి బీజాపూర్ సుల్తాన్ పంపిన అఫ్జల్ ఖాన్. ఆ యుద్ధంలో శివాజీ ప్రతాప్గఢ్ కొండల్లో పులి గోర్లతో అఫ్జల్ ఖాన్ను మట్టి కరిపించారు. ఇది మరాఠా సామ్రాజ్య దిశను మార్చివేసింది. లక్షలాది సైన్యంతో వచ్చిన షైస్తా ఖాన్ వేళ్లను పుణెలోని లాల్ మహల్లో నరికారు. ఔరంగజేబు కుట్రతో ఆగ్రాలో బందీ అయిన శివాజీ పండ్ల గంపల్లో దాక్కుని ప్రాణాలకు తెగించి తప్పించుకున్నారు. తన కొడుకు శంభాజీని కాపాడుకుంటూ ఆయన తిరిగి స్వరాజ్యానికి చేరుకోవడం ఒక అద్భుత ఘట్టం.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ కోటలో శివాజీకి పట్టాభిషేకం జరిగింది. అప్పుడే ఆయన ఛత్రపతి అయ్యారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కేవలం ఒక రాజు కాదు, హిందూ ధర్మ రక్షకుడు, స్వరాజ్య స్థాపకుడు. పదహారు వందల ఎనభైలో మహానీయుడు తుది శ్వాస విడిచారు. ఆయన వెలిగించిన స్వరాజ్య జ్యోతి నేటికీ ప్రతి భారతీయుడి గుండెల్లో వెలుగుతూనే ఉంది.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధర్మో రక్షతి రక్షితః.